వర్ణమాలలో లాస్ట్ క్లాస్లో మనము స్పర్శాలు అంటే ఏమి, అంతస్థాలు అంటే ఏమి, ఊష్మాలు అంటే ఏమి అనేది తెలుసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, వర్ణమాలలో ఈరోజు మనము స్పర్శాల గురించి తెలుసుకుందాము. స్పర్శాలంటే మనం ఏం చెప్పుకున్నాము? కా నుంచి మా వరకు ఉన్న వాటిని స్పర్శాలు అని అంటామని తెలుసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, పా వర్గము. కా వర్గం అంటే క, ఖ, గ, ఖ, ఇన్య. చ వర్గము చ, ఛ, జ, ఝ, ఇని. టా వర్గము ట, ఠ, డ, ఢ, అన. తా వర్గము త, థ, ద, ధ, న. పా వర్గము ప, ఫ, బ, భ, మ. వీటిని మనము స్పర్శాలు అంటాము. ఇందులో మనకి ఎన్ని భాగాలు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు భాగాలు ఉన్నాయి కదా. ఈ మొదటి దానిని ఏమంటారు అంటే పరుషాలు అని అంటారు. సో మొదటి దానిని పరుషాలు అని అంటారు. నెక్స్ట్ మూడవ లైన్ చూడండి, గ, జ, డ, ద, బ. ఈ గజడ దబలను ఏమంటారు అంటే సరళాలు అంటారు. అంటే ఇందులో ఎలాంటి ఒత్తులు కానీ దీర్ఘాలు కానీ లేవు, సరళంగా పలికేటటువంటి అక్షరాలు కాబట్టి వీటిని సరళాలు అని అంటారు. చివరిది చూడండి, ఇన్య, ఇని, అన, న, మ. వీటిని అనునాసికాలు అంటారు. అనునాసికం, నాసికం అంటే ముక్కు, ముక్కు ద్వారా పలికేటటువంటి అక్షరాలు కాబట్టి వీటిని, అంటే మనం ఈ అక్షరాలు పలుకుతున్నప్పుడు ముక్కు ద్వారా గాలి అనేది బయటికి వస్తుంది కాబట్టి దీనిని అనునాసికము అని అంటారు. ఇన్య, ఇని, అన, నా, మ. నెక్స్ట్ చూడండి, మొదటి లైనునేమో పరుషాలు అంటారు, మూడవదేమో సరళాలు, ఐదవది అనునాసికాలు. ఇంకా రెండు లైన్లు ఉన్నాయి కదా, ఏవేవి? ఖ, ఛ, ఠ, థ, ప, ఘ, ఝ, ఢ, ధ, భ. వీటిని ఈ రెండు లైన్లను కలిపి మనము వర్గయుక్కులు అంటారు. ఈ రెండు లైన్లను కలిపి మనం ఏమంటాము? వర్గయుక్కులు అని అంటాము. అలాగే ఏవైతే మనము ఒత్తి పలుకుతున్నామో అక్షరాలు ఖ, ఘ, ఛ, ఝ, ట, ఢ, థ, ధ, ప, భ, ఈ ఏవైతే అక్షరాలను మనము ఒత్తి పలుకుతున్నామో వీటిని మహాప్రాణాలు అని అంటారు. సో ఒత్తి పలికేటటువంటి అక్షరాలను మహాప్రాణాలు అంటారు. కచట తపలను పరుషాలు అంటారు. గజడ దబలను సరళాలు అంటారు. ఇన్య, ఇని, అన, నా, మ వీటిని అనునాసికాలు అంటారు. ఈ రెండు లైన్లని వర్గయుక్కులు అంటారు. ఒత్తి పలికేటటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీటిని మహాప్రాణాలు అని అంటారు.